ఇదంతా మనీషా నువ్వే కదా చేస్తుంది. అవును లక్ష్మి, నీకిప్పుడు తెలిసిందా నేనే ఇదంతా చేస్తున్నానని? నేనే చేస్తాను, నేనే ఇదంతా చేశాను. ఎందుకంటే మిత్ర నా వాడు కాబట్టి. మిత్రను నాకు ఇచ్చేస్తే ఇవన్నీ ఇంతటితో ఆపేస్తాను. అప్పుడు నీకు ఎలాంటి బాధ ఉండదు. వర్కర్లు ఎప్పుడైనా కూడా యాజమాన్యం మీదే ఆధారపడి ఉంటుంది. మరి మిత్ర నా మీద ఆధారపడి ఉండాలి. మిత్రను నాకు ఇచ్చేస్తే ఎలాంటి బాధ ఉండదు. బాగా ఆలోచించుకో, అంతా నీ చేతిలోనే ఉంది. నువ్వు ఇవన్నీ చేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానని అనుకుంటున్నావా? ఏదో ఒకటి చేసి తలకిందులు చేస్తాను. అవునా, తలకిందులు చేస్తావా? అయితే నీ ఇష్టం. కానీ చివరికి ఏం జరుగుతుందో నువ్వు ఊహించలేవు లక్ష్మి. పాపం చివరికి ఏడవాల్సి వస్తుంది. ఇక ఆ పైన నీ ఇష్టం అనే విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే లక్ష్మి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇక మిత్ర జరిగిందంతా కూడా చెప్పగానే పదమిత్ర మనం త్వరగా వెళ్ళాలి అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. అంతలో ఆగండి వదిన, నేను కూడా వస్తాను అని అంటూ వివేక్ వెంటనే అలా క్రిందికి దిగబోతూ ఉండగా ఎక్కడికి వెళ్తారండి మీరు, నేను చెప్పినట్టు వింటానని అన్నారు కదా, పదండి అని అంటూ వెంటనే జాను వివేక్ని ఇంట్లోకి తీసుకెళ్లిపోతూ ఉంటుంది. నేను చేయలేని పని జాను చేస్తుంది అని అంటూ లోపల చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక లక్ష్మి చాలా కంగారు పడిపోతూ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే మనీషా, దేవయాని ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఆంటీ, మన ప్లాన్ ఇంత త్వరగా వర్కౌట్ అవుతుందని అనుకోలేదు కదా. అవును మనీషా, ఇదంతా నీ వల్లే కదా అని దేవయాని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం యాజమాన్యం డౌన్ డౌన్, కార్మికుల సమైక్యత డౌన్ డౌన్ అనే విధంగా అలా స్ట్రైక్ చేస్తూ ఉంటారు. యూనియన్ లీడర్స్ అందరూ కూడా, యూనియన్ లీడర్స్ వర్కర్స్ అందరూ కలిసి అలా స్ట్రైక్ చేస్తూ ఉంటే అంతలో మిత్ర లక్ష్మి కారు వచ్చి ఆగుతుంది. అప్పుడు వెంటనే చూసారా మేడం, వాళ్ళు ఇక్కడ స్ట్రైక్ చేస్తున్నారు మేడం, అయితే త్వరగా ఆ యూనియన్ లీడర్ని పిలువు, నేను ఆయనతో మాట్లాడతాను. Okay madam. యూనియన్ లీడర్ నువ్వే కదా, మేడం మీతో మాట్లాడాలని అంటుంది, పక్కకు రండి. మేడం సార్ ఇద్దరు వచ్చారు. ఏంటి మా డిమాండ్స్ మాకున్నాయి, నాతో మీరేం మాట్లాడాలి? ఇది కార్మికుల ఐక్యత, ఏదైనా ఉంటే అందరితో మాట్లాడండి, ఇలా కాదు, అర్థమవుతుందా? అరే మేడం సార్ వచ్చి మాట్లాడతానంటే ఇలా అంటున్నావేంటి? ఏదున్నా సరే ఇక్కడే మాట్లాడాలి, ఇక్కడే తేల్చుకోవాలి, నన్ను పక్కకు పిలిచి తేల్చడానికి వీల్లేదు. కార్మికుల సమైక్యత డౌన్ డౌన్ అనే విధంగా అంటూ ఉంటారు. మేడం వాళ్ళు రానని అంటున్నారు మేడం, ఏదైనా ఉంటే వాళ్ళతోనే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడాలని చెప్తున్నారు, ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు?
అంతలో మనీషా అన్న మాటలు గుర్తు చేసుకొని, మిత్రగారు ఇదంతా కూడా ఎవరో కావాలని చేస్తున్నారు, ఒకరు చేస్తున్నారు మిత్రగారు. ఎవరు ఎవరు లక్ష్మి చెప్పు, వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఊసలు లెక్క పెట్టేలా చెప్తాను. సమయం కాదు ఇప్పుడు, నేను చెప్పలేను. ఎందుకు లక్ష్మి అలా ఎందుకు అంటున్నావు? అవును మిత్రగారు, ఇప్పుడు చెప్పాల్సిన సమయం కాదు, ఎందుకంటే తన పేరుని నేను చెప్పలేను. ఎవరో చెప్పకుండా ఉంటే ఎలా? ఇన్ని సమస్యలకు కారణమైన తనని ఎలా వదిలిపెట్టడం? చెప్తేనే కదా ఏదైనా తెలుస్తుంది. చెప్తాను, కానీ సమయం వచ్చినప్పుడు మీకే అర్థమవుతుంది. నేను చెప్పడం కాదు మిత్రగారు. మరిప్పుడు ఈ సమస్యను ఎలా సాల్వ్ చేద్దాం లక్ష్మి? అదే నేను కూడా ఆలోచిస్తున్నానండి. ఈ సమస్య నుండి మనం ఎలా గట్టెక్కాలా అని ఆలోచిస్తున్నాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. మేడం వాళ్ళు వినేలా లేరు మేడం, ఇప్పుడు ఎలా మేడం, ఏం చేద్దాం మేడం అని అంటూ ఉంటే, ముందు పదండి మనం లోపలికి వెళ్దాం అని అంటూ రూమ్లోకి వెళ్తూ ఉంటారు. ఇక అంతలో మేడం మేడం మీరు చెప్పినట్టుగానే చేశాను మేడం, వాళ్ళు ఎంత చెప్పినా కూడా నేను మాత్రం డిమాండ్స్కు ఒప్పుకోనని, ఏదున్నా మాతోనే మాట్లాడాలని చెప్పాను. సరే నువ్వు అలాగే కంటిన్యూ చేయి, మీడియా వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళ ఆస్తి గొడవలు అన్నీ కూడా మీడియా ముందు తెలియాలి. మోహం ఎక్కడ పెట్టుకోవాలో తెలియక లక్ష్మి కుంగిపోవాలి. సరే మేడం మీరు చెప్పినట్టుగానే చేస్తాము. అంతలో మీడియా వాళ్ళు దిగగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మేనేజర్. అసలు మీ డిమాండ్స్ ఏంటి, మీరెందుకు ఇక్కడ ధర్నా చేస్తున్నారు? ఎందుకంటే మాలో ఒక వ్యక్తికి, ఒక కార్మికుడికి చెయ్యి విరిగింది. ఎందుకంటే పాత మిషన్స్తో మాతో పనులు చేపిస్తున్నారు, అందుకే మాకు కొత్త మిషన్లు కావాలి, ఇప్పటికిప్పుడు తెప్పించాలి, అందుకే మేము ఇలా ధర్నా చేస్తున్నాము అని ఈ విధంగా చెప్తూ ఉంటారు. అయినా వీళ్ళ ఆస్తి గొడవలు, అన్నదమ్ముళ్ళ మధ్య గొడవలు, అక్క చెల్లెల మధ్య గొడవలు చేయబట్టి మా ఫ్యాక్టరీ గురించి ఆలోచించడమే లేదు. ఏంటి నందన్ కుటుంబంలో గొడవలా అని మీడియా వాళ్ళు అంటూ ఉంటారు. మరోవైపు మేడం మేడం మీడియా వాళ్ళు వచ్చారు మేడం అని అనగానే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదంతా కావాలని చేస్తున్నారండి, ఎవరో చెప్పట్లేదు. ఎవరు లక్ష్మి? చెప్తానండి, సమయం వచ్చినప్పుడు మీకే అర్థమవుతుంది. దీని నుండి మనం ఎలాగైనా బయటపడాలి అని విధంగా లక్ష్మి అంటూ ఉంటుంది. మరోవైపు మాత్రం టీవీ పెట్టుకొని దేవయాని చూస్తూ ఉంటుంది. అంతలో జాను ఏంటా అని వచ్చి చూస్తూ ఉంటుంది. నందన్ కుటుంబంలో గొడవలు మొదలయ్యాయి. అక్క చెల్లెళ్ల మధ్య వైర్యం, అన్నదమ్ముల మధ్య శత్రుత్వం, దీనంతటికీ ఆస్తి గొడవలు. ఆస్తి గొడవల వల్ల ఫ్యాక్టరీని పట్టించుకోలేక ఒక కార్మికుడికి చేయికి గాయం తగిలింది. ఇప్పుడు హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్నాడు అని విధంగా చెప్తూ ఉంటారు. ఇలాంటివి మరెన్నో మీరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని చూస్తూ ఉండండి. బులెటిన్ న్యూస్ అతి త్వరలో మళ్ళీ మీకు అందిస్తాను అని అనగానే, అత్తయ్య ఇదంతా చూస్తే మళ్ళీ ఆయన అక్కడికి వెళ్తారు కదా, ముందు ఆ టీవీని ఆఫ్ చేయండి. ఏం కాదు జాను అని అంటూ వింటూ ఉండగా అదే సమయానికి వివేక్ వస్తూ ఉంటారు. అత్తయ్య ఆయన వస్తున్నారు అత్తయ్య అని అనగానే, అక్కడ ఫ్యాక్టరీలో అంత గొడవ జరుగుతుంది, నేను వెంటనే వెళ్ళాలి. ఎక్కడికి వెళ్తారండి? మీరుండండి. అసలు ఏమనుకుంటున్నా? ఎందుకు ఎందుకు జాను? ఇదంతా నీ వల్లే, నీ వల్లే ఇదంతా జరిగింది. నా వల్ల అంటున్నారేంటి? నేను మీకోసం ఆలోచించి చెప్పాను. అయినా ఫ్యాక్టరీలో అంత గొడవలు అవుతున్నప్పుడు రిజైన్ చేసి ఉంటే అయిపోతుంది కదా. రిజైన్ చెయ్యదు, పైగా పెత్తనం కావాలి, అందుకే ఇలా జరుగుతుంది. అవును జాను, నువ్వు చెప్తుంది కూడా నిజమే. మీ మాటలు పట్టుకుంటే చివరికి నాకు చిప్పకూడే. అయినా ఎందుకు జాను ఇలా ఎందుకు చేస్తున్నావు? నువ్వెన్ని చెప్పినా సరే నేను మాత్రం వెళ్తాను. సరే అండి ఉండండి, నేను కూడా మీతో పాటు వస్తాను అని అనగానే ఒక్కసారిగా దేవి అని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇదేంటి జాను కూడా వాడితో వెళ్తానని అంటుంది. అటెందుకు వెళ్తున్నావు జాను? నాతో పాటు బయటికి కదా. మీతో పాటు బయటికి అండి, ఒక 10 నిమిషాల్లో వస్తాను. ఎందుకు? బ్యాగ్ పట్టుకొని వస్తాను, అట్నుంచలటు ఇంటికి వెళ్తాను. మీకు నాకు విడాకులేనని విడిపోతున్నామని మీడియా ముందు చెప్పి వెళ్ళిపోతాను. ఛ, ఇదంతా నా కర్మ అని అంటూ రూమ్లోకి వివేక్ వెళ్ళిపోతూ ఉంటే, నిజంగా నిజంగా జాను, నేను చేయలేని పని నువ్వు చేస్తున్నావు. వాడు నీ మాట వింటున్నాడు. అయినా నా మాట వినటం మీకు ఇష్టం లేదు కదా అత్తయ్య. నాకు ఇప్పుడు ఇష్టమే. అప్పుడు వేరు ఇప్పుడు వేరు. మీరిద్దరు సంతోషంగా ఉండడమే నాకు కావాలి, నేను చెప్తున్నాను కదా అని అంటూ ఇక దేవయాని అక్కడ నుండి వెళ్ళిపోగానే జాను అలానే చూస్తూ ఉంటుంది. ఇక అదంతా కూడా టీవీలో న్యూస్లో వింటూ ఉంటారు మనీషా సరియు. నిజంగా అక్కడ బాంబ్ బ్లాస్ట్ అయిపోయింది. పాపం లక్ష్మి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అంతలో జయదేవ్ వస్తాడు. సార్ చెప్పండి సార్, గొడవల కారణంగా ఫ్యాక్టరీని పట్టించుకోవట్లేదట కదా అని విధంగా అడుగుతూ ఉంటే వాటన్నిటికీ కూడా ఏ సమాధానం చెప్పాలో అర్థం కాక మీరు ముందు జరగండి, నేను వెళ్ళాలి అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే పాపం ఆత్మహత్య చేసుకోవడమే తక్కువైపోయింది. ఇక లక్ష్మి మాత్రం పరారైపోతుందో. ఈసారి మాత్రం నీ విజయం తథ్యం, ముందుగానే నీకు కంగ్రాట్స్ చెప్తున్నాను. ఎందుకు మేడం? చివరి నిమిషంలో ఆ లక్ష్మి మేడం తారుమారు చేస్తుంది కదా. ఈసారి అవ్వదు, ఎందుకంటే అక్క చెల్లెలకు అన్నదమ్ములకు ఇక ఆ జయదేవ్ అంకుల్ కూడా పెట్టేశాను కదా, ఇప్పుడు ఎలాంటిది జరగదు అని అంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం ఇప్పుడు ఎలా అమ్మా, బయట మీడియా కూడా ఉంది. అదే మావయ్య గారు ఏం చేయాలో అర్థం కావట్లేదు. డాడ్ మీరైనా చెప్పండి, దీని వెనుక ఎవరున్నారో. లక్ష్మి చెప్పట్లేదు, మీరైనా చెప్పండి. సార్ సార్ మీడియా మొత్తం వచ్చేసింది సార్. అప్పుడు వెంటనే లక్ష్మి మిత్ర బయటికి వస్తారు.